నిర్గమకాండము నలభయో అధ్యాయము మరియు ఇట్లనెను మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్షపు గుడారము మందిరమును నిలువ పెట్టవలెను అచ్చట నీవు సాక్షపు మందస్సుమును నిలిపి ఆ మందస్సుమును అడ్డతెరతో కప్పవలెను నీవు బల్లను లోపలికి తెచ్చి దానిమీద క్రమముగా ఉంచవలసిన వాటిని ఉంచి దీపవృక్షమును లోపలికి తెచ్చి దాని ప్రదీపములను వెలిగింపవలెను సాక్షపు మందసుము ఎదుట ధూమము వేయు బంగారు వేదికను ఉంచి మందిర ద్వారమునకు తెరను తగిలింపవలెను ప్రత్యక్షపు గుడారపు మందిర ద్వారమున ఎదుట దహన బలిపీటమును ఉంచవలను ప్రత్యక్షపు గుడారమునకును బలిపీటమునకును మధ్యను గంగాళమును ఉంచి దానిలో నీళ్లు నింపవలను తెరల చుట్టూ ఆవరణమును నిలవబెట్టి ఆవరణ ద్వారము యొక్క తెరను తొలగింపవలను మరియు నీవు అభిషేక తైలమును తీసుకుని మందిరమునకును దానిలోని సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నిటిని ప్రతిష్ఠింపలను అప్పుడు అది పరిశుద్ధమగును దహన బలిపీఠమునకు అభిషేకము చేసి ఆ పీఠమును ప్రతిష్ఠింపవలను అప్పుడు ఆ పీఠము అతి పరిశుద్ధమగును ఆ గంగాళమునకు దాని పీఠకు అభిషేకము చేసి దాని ప్రతిష్ఠింపవలను మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దకు తోడుకుని వచ్చి వారిని నీళ్లతో స్నానం చేయించి అహరోను నాకు యాజకుడగునట్లు అతనికి ప్రతిష్టిత వస్త్రములను ధరింపచేసి అతనికి అభిషేకము చేసి అతని ప్రతిష్టింపలను మరియు నీవు అతని కుమారులను తోడుకొని వచ్చి వారికి చొక్కాయిలను తొడిగించి వారు నాకు యాజకులగుటకై నీవు వారి తండ్రికి అభిషేకం చేసినట్లు వారికి అభిషేకము చేయము వారి అభిషేకము తరతరములకు వారికి నిత్యమైన యాజకత్వ సూచనగా ఉండునెను మోషే ఆ ప్రకారము చేశను ఎహోవా అతనికి ఆజ్ఞాపించిన వాటినన్నిటినీ చేశను అలాగుననే చేశను రెండవ సంవత్సరమున మొదటి నెలలో మొదటి దినమున మందిరము నిలువ ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే మందిరమును నిలువబెట్టి దాని దిమ్మలను వేసి దాని పలకలను నిలవబెట్టి దాని పిండె బద్దలను చునిపి దాని స్తంభములను నిలువబెట్టి మందిరం మీద గుడారమును పరచి దాని పైని గుడారపు కప్పును వేసెను మరియు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు శాసనములను తీసుకుని మందసములో ఉంచి మందసమునకు మోతకర్రలను దూర్చి దానిమీద కరుణాపీఠము నుంచెను మందిరములోనికి మందసమును తెచ్చి కప్పు తెరను వేసి సాక్ష్యపు మందసమును కప్పెను మరియు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో మందిరము యొక్క ఉత్తర దిక్కున అడ్డతెరకు వెలుపల బల్లను ఉంచి ఎహోవా సన్నిధిని దానిమీద రొట్టెలను క్రమముగా ఉంచెను మరియు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో మందిరమునకు దక్షిణ దిక్కున బల్ల ఎదుట దీప వృక్షమును ఉంచి యహోవా సన్నిధిని ప్రదీపములను వెలిగించెను మరియు యహోవా మోషకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారములో అడ్డతెర ఎదుట బంగారు దూప వేదికను ఉంచి దానిమీద పరిమళ ద్రవ్యములను ధూపము వేసెను మరియు యహోవా మోసేకు ఆజ్ఞాపించినట్లు అతడు మందిర ద్వారమునకు తెరను వేసెను అతడు ప్రత్యక్షపు గుడారపు మందిరపు ద్వారమునొద్ద దహన బలిపీటమును ఉంచి దానిమీద దహన బలి నర్పించి నైవేద్యమును సమర్పించను మరియు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్షపు గుడారమునకును బలిపీటమునకును మధ్య గంగాళమును ఉంచి ప్రక్షాళన కొరకు దానిలో నీళ్లు పోసెను దాని యొద్ద మోషేయు అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుగుకొనిరి వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును బలిపీఠమునకు సమీపించినప్పుడును కడుగుకొని మరియు అతడు మందిరమునకును బలిపీఠమునకును చుట్టూ ఆవరణమును ఏర్పరచి ఆవరణ ద్వారపు తెరను వేసెను అలాగున మోషే పని సంపూర్తి చేసెను అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమున కమ్మగా యహోవా తేజస్సు మందిరమును నింపెను ఆ మేఘము మందిరం మీద నిలుచట చేత మందిరము యహోవా తేజస్సుతో నిండెను గనక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్లలేకుండెను మేఘము మందిరం మీద నుండి పైకి వెళ్లినప్పుడెళ్లను ఇస్రాయేలీలు ప్రయాణమైపోయిరి ఇదే వారి ప్రయాణ పద్ధతి ఆ మేఘము పైకి వెళ్లని ఎడల అది వెళ్ళి దినము వరకు వారు ప్రయాణము చేయకుండిరి ఇస్రాయలీలందరి కన్నుల ఎదుట పగటివేళ ఎహోవా మేఘము మందిరం మీద ఉండెను రాత్రివేళ అగ్నిదాని మీద ఉండెను వారి సమస్త ప్రయాణములలో ఈలాగుననే జరిగెను